హాయ్, నమస్తే. Oka chinna maata. నా కిచెన్ అండి ఇది. మా ఫేవరెట్ ప్లేస్ ఎక్కడ అని అంటే నాకు చాలా చాలా ఇష్టమైనది నా కిచెన్. ఎందుకంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. మీరు చెప్పినట్టుగా స్పేస్ ఉందంటే ఇంకా చెత్తా చెదారం మామూలుగానే ఉంటుంది కదా, అది వేరే. నా కిచెన్ అయితే నాకు చాలా ఇష్టం. నేనైతే టూ బర్నర్ స్టవ్నే యూజ్ చేస్తున్నాను ప్రస్తుతం. ఫస్ట్లో త్రీ బర్నర్స్ ఉండేది, వాడకూడదని చెప్పారని అది తీసేసి ఇప్పుడు టూ బర్నర్స్తో నేను స్టవ్ యూజ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను నిన్న నన్ను ఫాలో అయినట్లయితే మీ అందరికీ మహంతి ఫిష్ మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదండి, విజయవాడ. అక్కడికి వెళ్ళింది నేను షార్ట్ పెట్టాను, మీరు ఒకసారి ఆ షార్ట్ని కూడా చూడండి. అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఇక్కడ రొయ్యలు తెచ్చుకున్నాను. ఇవి వచ్చి కేజీ రెండు వందల పాతిక రూపాయలు పడిందంటండి. నేనైతే అక్కడ క్లీన్ చేయించుకోలేదు, నేనే ఇంటికి తీసుకొచ్చుకుని క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పైన ఉన్న రగ్గు వాళ్ళు తీయరండి. అంటే ఒక పైన ఒక పేగు అంటారు కదా, అది ఉంటుంది, అది వాళ్ళు తీయరన్నమాట. ఊరికి పైన పొలుసు తీసి ఇచ్చేస్తారు తప్ప ఆ పై రగ్గు తీయరు. అందుకని నేను మొత్తం ఇంకా అది చేయించి ఇది చేయించి డబుల్ పని ఎందుకు అని నేనే నీట్గా ఇంట్లో చేసుకుందామని నేను తెచ్చుకున్నాను. ఈ పచ్చి రొయ్యలే కదా, దానికి స్పెషల్ ఏంటి అని అంటే నేను దీంట్లో వాక్కాయ పచ్చి రొయ్యల కర్రీ తయారు చేస్తున్నానండి. వాక్కాయలు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇందులో కలర్స్ కొన్ని వైట్గా కూడా ఉంటాయి. నాకు దొరికిన వాక్కాయలేమో రెడ్ అండ్ వైట్ కాంబినేషన్, చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి. టేస్ట్ అయితే అదిరిపోతాయి అన్నమాట. ఈ వాక్కాయ పప్పు వండుతారు, అలాగే ఈ వాక్కాయ పచ్చిరొయ్యల టేస్ట్ ఒకసారి తిన్నారంటే మీరు మరలా మరలా కావాలంటారు. దీనికోసం నేనైతే పచ్చిరొయ్యలు నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ పచ్చిరొయ్యలు నీట్ చేసేటప్పుడు చాలామంది పెరుగుతో క్లీన్ చేస్తారండి. పెరుగుతో నీట్ చేస్తే ఏమవుతుందంటే ఇంకా వాటరీగా అయిపోతాయని నేను పెరుగు వేయను. ఓన్లీ పసుపు ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. అలా క్లీన్ చేయడం వల్ల ఏమంటే కొంచెం ఏమన్నా మనకి నీసు వాసన ఉంటే పోతుంది. వాటిని శుభ్రంగా నీట్ చేసి వాటర్తో శుభ్రంగా కడిగేసిన తర్వాత కొంచెం సేపు ఆ వాటర్ అంతా దిగిపోయేటట్టు స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకొని తర్వాత నేను వాటిని స్టవ్ మీద పెట్టి మగ్గబెట్టేస్తాను అనమాట. ఈ ఇలా స్టవ్ మీద పెట్టినప్పుడు అది ఆల్రెడీ క్లీన్ చేసేటప్పుడే మనము కొంచెం వాటరీ వాటరీగా ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చాలామంది అయితే ఆ వాటర్ని ఎగరబెట్టే వరకు ఉడకబెడతారు. నేనైతే ఆ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసేస్తాను. ఆ రొయ్యల్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక వాక్కాయల దగ్గరికి వచ్చాను. ఈ వాక్కాయల ప్రాసెస్ ఏంటనుకుంటున్నారు, లోపల ఒక చిన్న గింజ ఉంటుందండి, అంటే పప్పులాగా ఉంటుంది అన్నమాట. అది తీసేయాలి. కొంచెం కష్టపడితేనే కదండి టేస్ట్ వచ్చేది, ఇంకా తప్పలా. అలాగే ఇంకా కాయలన్నీ బాగా పట్టుకుని ఒక్కొక్క కాయకి కట్ చేయడం, లోపల పప్పులు తీయడం. అలా తీసిన తర్వాత ఆ కాయలన్నీ రెడీ చేసుకున్నాను. వాక్కాయ కూడానండి చాలా సీజనల్ ఫ్రూట్ అనే చెప్పాలి, మనకి చాలా చాలా మంచిది. ఇందులో కూడా విటమిన్ సి ఉంటుంది కాబట్టి మనం తప్పకుండా తినచ్చు. వాక్కాయలు చాలామంది వాతమని ఇంకా ఏవేవో చెప్తారు. అంటే మనం ఎప్పుడో సీజనల్గా తింటాం కానీ డైలీ తినేయం కదండి. అయినా హెల్తీగా ఉండడానికి కొన్ని తినక తప్పదండి. ఈ రోజుల్లో ఇవన్నీ పాత రోజుల్లో అయితే కొత్త ఏమో తెలియక అందరూ తినేవారేమో, తినకూడదు, తినాలి అనేది రిస్ట్రిక్షన్స్ ఉండేవేమో. కానీ ఇప్పుడు హెల్తీ కాన్షియస్ ఎక్కువైపోయిన ప్రతి వాళ్ళు కూడా సీజనల్ ఫ్రూట్గా, సీజనల్ వెజిటబుల్ ఏంటి ఏం దొరికినా కూడా అందరూ తింటున్నారు. ఇప్పుడు ఇవన్నీ అన్ని చోట్ల దొరుకుతున్నాయి కూడా, అది చెప్పుకోవాల్సిన విషయం అన్నమాట. నాకైతే ఈ వాక్కాయ పప్పు చేశాను లాస్ట్ టైము. ఇప్పుడైతే మాత్రం వాక్కాయతో పచ్చి రొయ్యలు. ప్రాసెస్లో మనం దీనిలో మనం గరం మసాలాలు కానీ ఏమీ యూస్ చేయమండి. జస్ట్ కొంచెం దీనికి ఆయిలు, ఉప్పు, కారాలు, పచ్చిమిర్చి కారము, అలాగే ఎండుమిర్చి కారం, అదే పచ్చికారం అంటాం కదా, అవి ఎక్కువే పడతాయండి. నేనైతే దీనికి ఒక మీకు చూపించిన రొయ్యలు అవి రెండు కేజీలు అండి. నేను రెండు కేజీల రొయ్యలు యూజ్ చేయలేదు, ఒక కేజీ ముప్పావు కేజీ రొయ్యల వరకు వేసాను అంతే. ఎందుకంటే వాక్కాయలు సరిపోవుమాట నాకు, అందుకని నేను ముప్పావు కేజీ రొయ్యలకి సరిపడా వాక్కాయలే నా దగ్గర ఉన్నాయి. అందుకని ఆ వాక్కాయలు వేసేసాను. వేసి వాటికి ఉల్లిపాయలు మాత్రం మూడు తీసుకున్నాను. మూడు ఉల్లిపాయలు శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిలో ఉప్పు పసుపు వేసి మగ్గబెట్టేశాను. ఇవి పచ్చిమిరపకాయలు కూడా మనము టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటే ఆ పచ్చిమిరపకాయలు కూడా చాలా రుచిగా ఉంటాయండి. తీసి పాడే అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే వాక్కాయ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, ఆ పులుపు ఈ పచ్చి రొయ్యలకి పట్టి చాలా పచ్చిమిరపకాయలకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని ఆ పచ్చిమిరపకాయలు కూడా మనము తీసి పాడే అవసరం లేదు, తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ వాక్కాయలు వచ్చేసరికి డైరెక్ట్గా వేసుకుంటే తొక్క తొక్కల కింద ఉంటాయండి. అంచేత నేను కచ్చా బిచ్చా వీటిని మిక్సీలో ఒక తిప్పు తిప్పేశాను. అలా చేయటం వలన ఏమవుతుందంటే మనకి రొయ్యకి పులుపు బాగా పడుతుంది, మనం తినేటప్పుడు ఆ పై తొక్క కింద డిస్టర్బ్గా ఉండదు, మనం నీట్గా తినేసేయచ్చు అన్నమాట. అందుకని కచ్చా బిచ్చా నేను ఈ వాక్కాయల్ని మిక్సీ పెట్టేశాను. ఆ మిక్సీ పెట్టిన వాక్కాయలో ఇంకొంచెం మెత్తగా చేస్తే వాటర్ కూడా వచ్చేస్తుందండి. అంచేత మనం వీటిని కచ్చా బిచ్చా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, తినటానికి కూడా గ్రేవీ మనకి అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట. ఇక ఈ ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత దానిలో నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. అదైతే మీరు మీకు సరిపడా వేసుకోండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అదిని కూడా బాగా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవడమే. ఇదేమీ పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, కాకపోతే ఈ విధానం అందరూ ఒక్కో తలో విధంగా చేస్తారన్నమాట. ఇంకా అందులో ధనియాల పొడి, ధనియాల పొడి కూడా రెండు చిన్న స్పూన్స్ వేసాను. ఇంకా కారం, కారం అంటారా మీరు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే మా ఇంట్లో కారం తక్కువ తింటాము, అందుకని నేను కొంచెమే వేసాను. మీరు ఎక్కువ ఎక్కువగా తినేవాళ్ళైతే ఒక మూడు స్పూన్లు పట్టేస్తుంది. వేసుకుని శుభ్రంగా పులుపుకి సరిపడ్డా కారం వేస్తేనే టేస్ట్ ఉంటుందన్నమాట. అందుచేత మీరు కారం కూడా సరిపడా వేసుకోండి.
మీరు ఉప్పు కారాలు కూరంతా తయారైన తర్వాత ఒకసారి రుచి చూసి మళ్ళీ కావాలంటే యాడ్ కూడా చేసుకోవచ్చు. ఇది శుభ్రంగా వేగిపోయినాక ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టండి, మగ్గిపోతుంది. ఆ తర్వాత ఈ అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు కారం మొత్తం అంతా బాగా రోస్ట్ అయినట్టుగా మనకి మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు మనము ఈ పచ్చిరొయ్యలు ఆల్రెడీ మనం ఆవిరి పట్టిన పచ్చి పచ్చిరొయ్యలు ఉన్నాయి కదా, ఆ పచ్చిరొయ్యల్ని శుభ్రంగా మనం ఎన్ని కావాలో అన్ని వేసేసుకోవడమే. ఆ పచ్చిరొయ్యలు నీట్గా ఒక్క పావు గంట కూడా ఉడకక్కర్లేదండి, కూర రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ముందు మనము పచ్చిరొయ్యలు వాటర్లోంచి ఆవిరి పట్టి తీసాం కదా, అందుకని ఆ పచ్చిరొయ్యలు ఎక్కువగా ఉడకని అవసరం లేదు. కాబట్టి మనం ఇవి తయారు చేసుకునేటప్పుడు పచ్చి రొయ్యలని బాగా కలపకుండా జస్ట్ ఉల్ప ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు పట్టేటట్టుగా పై పైనగా కలపండి, లేదంటే పచ్చి పచ్చి రొయ్యి విరిగిపోయినట్టు అయిపోతుంది. ఆ తర్వాత మనం పచ్చిరొయ్యల పైన అంటే ఈ కర్రీ అంతా తయారు చేసే విధానంలో ఉప్పు కారం అంతా పచ్చిరొయ్యలకి పట్టిన తర్వాత మనము కచ్చాబిచ్చాగా పెట్టుకుని ఈ వాక్కాయలని వేసేయడమే. లేదు మీకు ఈ మిక్సీతో ఇలా కచ్చాబిచ్చా ఇష్టం లేదంటే వాక్కాయని ముక్కలుగా కూడా చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేశాను. ఇలా అయితే మనకి వాక్కాయ కనపడదు, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు పులుపు అని. అవి ఆ తొక్కలు నోటికి తగిలితే తినరని నేను ఇట్లా చేశాను. ఇలా అయితే చాలా బాగుంటుందండి. ఈ వాక్కాయలు ఇది చేసినప్పుడు అస్సలు వాటర్ యాడ్ చేయొద్దండి. జస్ట్ మనం మిక్సీ పెట్టుకున్న అడుగుని కడుగు నీళ్ళు అంటారు కదా, అలాగా ఒక కొంచెం ఆ వాటర్ తప్ప ఇంక అసలు వాటర్ వేయద్దు. ఎందుకంటే పచ్చిరొయ్యి బాగా ఉడికిపోతే దీని టేస్ట్ బాగోదు. అలాగే ఈ వాక్కాయల్లోంచి కూడా వాటర్ వచ్చేస్తుంది అన్నమాట. చూసారా, వాటర్ వచ్చింది. అలా వాటర్ వచ్చేసి చక్కగా ఉడుకుతుంది అన్నమాట. ఆ ఉడికిన దానిలో కారం వేసేసి, మనం ఉప్పు కారం ఆల్రెడీ వేసాం కాబట్టి మీకు సరిపడా కారం సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి ఉప్పు కారాలు, సరేనా? ఇలా తయారు చేసిన ఈ కర్రీని సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. నేనైతే ఇలా తయారు చేశాను, ఇంట్లో వాళ్ళందరూ లొట్టలు వేసుకుంటూ తిన్నారు. ఇలాగే చింత చిగురు పచ్చిరొయ్యలు కూడా లాస్ట్ టైం ఒకసారి చేసి నేను వీడియో అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి. సేమ్ ప్రాసెస్సే కానీ ఈ టేస్ట్లు మాత్రం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఈ కర్రీ అయ్యే లోపల రైస్ కూడా రెడీ అయిపోయింది. కానీ ఈ కర్రీ వేడిగా తినేదానికంటే చల్లబరుచుకుని చల్లగా తింటే అబ్బబ్బబ్బబ్బా, ఆ టేస్ట్ గురించి అయితే చెప్పనవసరం లేదు. నేనైతే ఈ కర్రీని ఇట్లాగా చల్లారిన తర్వాత వేడిగా రైస్లో పెట్టుకుని తిన్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి మీరు నాకు కామెంట్ చేయండి. మీరందరూ కూడా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఎందుకంటే మీకు నా వీడియోలు నచ్చుతున్నాయో లేదో తెలియాలి కదా. నేను నా ఎక్విప్మెంట్ కూడా కొనుక్కోవాలనుకుంటున్నాను. ఇక నుంచి ఇంకొంచెం బెటర్గా మీకు వీడియోస్ చూపించడానికి ప్రయత్నిస్తాను. తప్పకుండా మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.